శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నీకోసం చాలా మంచి వార్తను తీసుకువచ్చాను. అదేంటో తెలుసుకోవాలని లేదా బిడ్డ? విన్న వెంటనే గంతులు వేస్తావు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు మనకి ఈరోజు ఎలాంటి సందేశం అందించాలని అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. బిడ్డ, ఇప్పటి వరకు నువ్వు ఎన్నో కష్టాలను అనుభవించావు. ప్రతీదీ కూడా నేను గమనించట్లేదని చెప్పి నువ్వు అనుకుంటున్నావా బిడ్డ? అన్నీ కూడా నేను చూస్తూనే ఉన్నాను. నువ్వు పడే వేదన, నువ్వు మనసులో ఎప్పుడు కూడా ఒక దిగులనేది పెట్టుకుని ఉన్నావు. ఆ దిగులు నిన్ను ప్రతి నిమిషం కూడా నీ మనసులో ఎంతో బాధనిస్తుంది. అప్పుడు నీ కళ్ళలోంచి వచ్చే ఆ కన్నీటిని కూడా నేను గమనించాను బిడ్డా. నువ్వు నా బిడ్డవమ్మా. నువ్వు ఏ సమయంలో ఏ బాధకు గురవుతున్నావో, నువ్వు దేనికోసం ఇబ్బంది పడుతున్నావో అన్నీ కూడా నేను ప్రతీదీ కూడా గమనిస్తూనే ఉన్నాను. నువ్వు నా బిడ్డవు కాబట్టి మీ యొక్క యోగక్షేమాలనేవి, నీ కష్ట సుఖాలనేవి గమనించే బాధ్యత అనేది నా మీద ఉంది తల్లి. నువ్వు అప్పుల సమస్యలతోటి నువ్వు ఎంతో కూరుకుపోయావమ్మా. వచ్చిన రూపాయి కాస్త అప్పులకి కట్టేస్తున్నావు. baba, ఎప్పుడు నాకు baba ఈ సమస్య తీరేదని నువ్వు ఎన్నో రోజులు నా దగ్గరికి వచ్చి కన్నీళ్లు కార్చావు కదా తల్లి. అయితే నీకు ఉండే ఆదాయం మొత్తం కూడా, అంటే నీకు వచ్చిన ఆదాయం మొత్తం కూడా అప్పులకే కట్టేస్తున్నావు. నీకు ఒక్క మార్గం నుంచి వచ్చే ఆదాయం వచ్చేలా ఇప్పటి వరకు నేను చేశాను. దానికి మొత్తం కూడా నీ కర్మఫలం కారణమే తల్లి. అయితే ఇప్పుడు నువ్వు తెలుసుకోవలసిన విషయం ఏమిటంటే బిడ్డా, నీకు ఈ రెండు మార్గాల ద్వారా ఇకనైనా ఆదాయమైతే కలుగజేస్తున్నాను. అవి ఎటు నుంచి వస్తున్నాయో నీకు తెలుసు, ఎలా వస్తాయో నీకు తెలుసు. దానిని నువ్వు గమనించుకో బిడ్డా.
అది గమనించుకుని ఆ ఆదాయాన్ని బట్టి నువ్వు అప్పులు తీర్చుకుంటూ కొంత పొదుపు చేసుకుంటూ మరి కొంత వచ్చేసి లేని వారికి సహాయం చేసుకుంటూ ఉండు తల్లి. బిడ్డా, నువ్వు ఎన్ని బాధల్లో ఉన్నా కానీ, ఎన్ని అప్పుల్లో ఉన్నా కానీ నువ్వు సహాయం చేసే నీ మనస్తత్వం నాకు నచ్చింది బిడ్డా. ఎప్పుడు కూడా చిన్న పన్ను కూడా నువ్వు అస్సలు వదిలిపెట్టద్దు. నీకు చేతనైనంత వరకు, నువ్వు చేయగలిగినంత వరకు కూడా ఒక రూపాయి సహాయం చేసినా కూడా నీకు అంతకు వంద రెట్లు కలిసొచ్చేలాగా నేను చూస్తాను బిడ్డా. ఇక నీకు ఆదాయ మార్గాలన్నీ కూడా తెరుచుకుంటున్నాయి తల్లి. ఇక నువ్వు ఎప్పుడు కూడా దిగులు పడాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు నువ్వు గమనిస్తావు, రేపటి నుంచి అంటే నీ మార్గాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆదాయ మార్గాలు అవన్నీ కూడా తెరుచుకునేలాగా నేను చేస్తాను తల్లి. మీ మార్గాలనేవి తెలుసుకున్న తర్వాత నువ్వే ఆశ్చర్యపోయేంత విధంగా నీకు ధనం అనేది వస్తుంది. నీకు పూర్తి బాధలు మొత్తం కూడా ఈ ధనంతోటే ఉన్నాయి తల్లి. అందుకు నీకు ఆదాయం కలిగే ఆదాయ మార్గాలు తెరుచుకునేలాగా నేను చేస్తానమ్మా. కాకపోతే నీ కర్మ ఫలాలనేవి ముగియక ఆ కష్టాలనేవి అనుభవించవలసి వచ్చింది. ఇంకా కర్మఫలాలనేవి నేటితో ముగిసిపోయాయి తల్లి. నువ్వు ఆనందంగా నీ జీవితాన్ని గడిపే రోజులనేటటువంటివి రేపటి నుంచి ఆరంభం కాబోతున్నాయి. అయితే నీకు ఆదాయ మార్గాలనేవి తెరిచినందుకు రేపు తప్పకుండా నాకు మిఠాయి అయితే సిద్ధం చేయి బిడ్డా. నువ్వు ఎప్పుడు కూడా ఈ శుభవార్తతోటే నీకు అందించాను కాబట్టి నా నోరు నువ్వు తీపి చెయ్యాలి బిడ్డా. తప్పకుండా గుర్తుంచుకో. కాకపోతే ఇప్పటి వరకు మీకు ఎంతో సహాయంగా ఉండి నీకు తోడుగా అండగా ఉండి నీ కుటుంబం అనేది నీకు దొరకడం చాలా అదృష్టం బిడ్డా. కాకపోతే నువ్వు ఆ కుటుంబంలో ఉండేవాడివే కదా, వారి మనస్తత్వం అనేది నీకు బాగా తెలుసు కదా బిడ్డా. కాకపోతే నువ్వు కొంచెం కోపడుతూ ఉన్నావు. దానికి కారణం కూడా వాళ్ళు అర్థం చేసుకుని నీ కష్టాలను, నీ నష్టాలను, నీ బాధలను, నీ సుఖాలను అన్నింటిలో కూడా నీకు తోడుగా పంచుకుని ఇప్పటి వరకు కూడా నీకు తోడుగా అండగా నిలిచిన నీ కుటుంబం నీకు దొరకడం నీకు చాలా అదృష్టం బిడ్డా. ఆ విషయాన్ని నువ్వు తప్పకుండా గుర్తుంచుకో. అదేవిధంగా నీకు ఆదాయ మార్గాలు తెరిచాను కాబట్టి అందులో నీకు చిన్న చిన్న మోసాలనేవి వేరే వాళ్ళ గురించి జరగబోతున్నాయి. అది కూడా నీకు నా బాధ్యత కారణంగా తెలియచేస్తున్నాను. ఇదొక్కటి నువ్వు గాని గమనించుకున్నట్లయితే నీకు ఎప్పుడు కూడా నేను తెరిచిన ఆదాయ మార్గాలనేవి ఎప్పటికీ కూడా తెరుచుకునే ఉంటాయి బిడ్డా. ఇంకా తెరిచిన మార్గాల్లో ఎలా నడవాలి, ఆ మార్గంలో నడిస్తే ఇంకొంచెం ముందుకు నువ్వు దారి వేసుకున్నట్లయితే, అంటే నువ్వు ఎలా నడిస్తే నీకు దాని యొక్క విలువ తెలుస్తుంది, నువ్వు ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు, ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఎవరి చేతిలో మోసపోతావు, ఎవరి చేతిలో మోసపోకూడదు, ఎవరు మంచివాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు, ఈ అన్నీ కూడా నేను ప్రతీదీ కూడా గమనించుకుంటూ ప్రతి విషయాన్ని కూడా నువ్వు అర్థం చేసుకుంటూ లోటుపాటులు తెలుసుకుంటే నేను తెలిపిన మార్గాలు దారికి విలువనిచ్చడం అవుతావు బిడ్డ. తప్పకుండా నువ్వు గమనించుకో. ఇవి చిన్న చిన్న విషయాలే కదని నువ్వు వదిలేయొద్దు. నువ్వు ఒక్కసారి మార్గం అనేది మూసుకుపోతే కనుక మళ్ళీ అవి తెరుచుకోవడానికి చాలా చాలా సమయం పడుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా నువ్వు తెలుసో తెలియకో చేసిన కర్మలన్నీ కూడా నీ ఆదాయ మార్గాలు మూసుకునేలా చేశాయి. దానివల్ల నువ్వు ఇన్ని సంవత్సరాలు కూడా ఇబ్బంది పడ్డావు బిడ్డ. ఒక తండ్రిగా నేనన్నీ కూడా గమనిస్తూనే ఉన్నాను. అందుకనే ఇబ్బందులన్నీ కూడా తొలగించి నీ కర్మ ఫలాలు, నీ కష్టాలన్నీ కూడా తొలగించి ఇప్పటికీ ఆ మార్గాన్ని తెరిచాను. కాకపోతే ముందు నువ్వు మెలకువలు చెప్పాను కదా, అవి నువ్వు నిర్లక్ష్యం చేశావంటే కనుక మళ్ళీ ఆ మార్గాలు మూసుకుపోయాయంటే నువ్వు మళ్ళీ తెరుచుకోవాలంటే నీ జీవితం కూడా సరిపోదు బిడ్డా. ఈ ఒక్క విషయాన్ని నువ్వు గుర్తించుకొని ప్రతి అడుగు కూడా గమనించి ఒకటికి పదిసార్లు నువ్వు చక్కగా ఆలోచించి ముందడుగు వేయడానికి ప్రయత్నించినప్పుడే అప్పుడే నీకు నీ తండ్రికి నువ్వు విలువనిచ్చిన వాడు అవుతావు. నీకు ఒక మార్గాన్ని తెరిచి ఉంచాను కాబట్టి నీకు ధనానికి కూడా ఎటువంటి దిగులు ఉండదు బిడ్డ. కాకపోతే నువ్వు ఏమాత్రం కూడా గర్వానికి పోకుండా ఎప్పుడు కూడా మంచి మనసుతోటి నిలకడగా ఉండి నలుగురికి మంచి చేసుకుంటూ నీకు చేతనైనంత సహాయం చేయి బిడ్డా. అది కొంచెమైనా పర్వాలేదు. నీకు ఎంత స్తోమత ఉంటే అంత సహాయాన్ని చేయడానికి నువ్వు ప్రయత్నించు. ఎందుకంటే నువ్వు చేసే సహాయాన్ని పుణ్యకర్మలుగా మారుస్తాను బిడ్డా. నీ పాపపు కర్మలన్నీ కూడా నేను తొలగిస్తాను. నువ్వు ఎవరి గురించి కూడా ఎక్కువగా ఆలోచించవద్దు. ఏవైనా రావాలి అనుకున్నప్పుడు నీకు తప్పకుండా వచ్చే తీరుతాయి. వాటికి ఎవరు కూడా అడ్డు కాలేరు. నీకు రాకూడదని రాసబెట్టి ఉంటే అది నువ్వు ఎంత ప్రయత్నించినా కూడా అవి రావు బిడ్డా. నీకు ఎప్పుడు ఏది ఇవ్వాలో నీ బాబాకు అంతా కూడా తెలుసు. అంతవరకు నువ్వు శ్రద్ధ సహనంతో ఈ సాయిని మనసారా నమ్ముతూ నీ కర్తవ్యాన్ని నువ్వు పరిపూర్ణంగా నిర్వర్తిస్తూ ఉండు బిడ్డా. భారం నాపైన వేశావు కాబట్టి మిగతాదంతా కూడా నేను చూసుకుంటాను. ఆనందంగా ఉండు. నా ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ ఉంటాయి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.